నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఏర్పాటు గల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీల వీడ్కోలు సమావేశంలో పాల్గొన్న ఎంపీపీ సంగీత రాజేందర్ మాట్లాడుతూ, నాయకులు, అధికారులు ఎక్కడ ఉన్నా తమ పదవులకు, ఉద్యోగం చేస్తున్న గ్రామాలకు సేవ చేయాలని, ఆ సేవతో ప్రజలలో గుర్తింపు లభిస్తుందని, దాని ద్వారా గ్రామాలు, మండలాలు అభివృద్ధి చెందుతాయని, సిరికొండ మండలంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు చాలామంది యువకులే ఉన్నారని, వారి పనితీరు చాలా బాగుందని, ఎంపీటీసీల గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందితో కలిసి సిరికొండ మండల అభివృద్ధి సాధ్యమైందని సంగీత రాజేందర్ అన్నారు. అనంతరం ఎంపీపీ సంగీత రాజేందర్ను వివిధ శాఖలకు చెందిన అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ తోట రాజన్న, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, ఏఈలు హైమా హుసేన్, హర్షద్, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది లక్ష్మీప్రసాద్, నారాయణరెడ్డి, కేసీఆర్, లక్ష్మీనారాయణ, కంప్యూటర్ ఆపరేటర్స్, వివిధ గ్రామాల కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు, కారోబార్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
నాకు ఒక అన్నలానే మాకు సహకరించిన వ్యక్తి ఈరోజు ఎంపీడీఓ సార్. ఎన్నో కష్టాలను చూసినాం. ఒక ఎంపీడీఓ సిరికొండ మండలానికి వస్తే గేట్ కంటే ముందే ఆయనకు నేర్పించేటోడు. బయట వ్యక్తులు కొందరు, వాళ్ళ పేర్లు మనకు వద్దు, కానీ మంచి చెడు అంతా బయటనే నారు పోసి నీరు వేసి, ఆ వ్యక్తి మంచి వ్యక్తి అయినా కూడా ఆ గేట్ నుంచి లోపలికి వస్తుంటే ఆయనకి ఏం నేర్పియాలా నేర్పించి ప్రతిదీ మండల్లో అడ్డం వచ్చే విధంగా చేసిన సిరికొండ మండలంలో కొందరు ఉన్నారు. ఆ నష్టాల నుంచి కూడా ఈరోజు మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాలు సిరికొండలో ఉండే ప్రతి అధికారైనా, ప్రజలైనా, అది ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా సంతోషంగా తన సంతోషంగా ఉండడానికి సహకరించినటువంటి వ్యక్తి ఎందుకుంటా అంటే చాలా చూసాం మేము. ఆయనకు మాకంటే ఇప్పటికీ ఫోన్లు వస్తూ ఉంటాయి, కానీ మా వరకు రానియలే. మా మీద థ్రెట్ వచ్చే కాల్స్ ఇప్పటికీ వస్తాయి, కానీ మా వరకు రానియలే. తనే భరించిండు, తనే చూసుకున్నాడు. కానీ ఆఫీస్నైనా ప్రజలనైనా సొంత కొడుకుల్లా చూసుకున్నాడు, ఒక ఫ్యామిలీలా చూసుకున్నాడు. కాబట్టి సార్, పర్సనల్గా మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే ఇంకా ఎంపీడీఓలు వచ్చేవాళ్ళు కావచ్చు, కానీ ఇలాంటి
సంవత్సరాలు ముగిసినప్పటికీ ఈ పదవి అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు ఎవరికి, మళ్ళీ రావచ్చు పోవచ్చు. కానీ ఐదు సంవత్సరాలుగా మంచి పాలన మాకు అందించిన ఆఫీసర్లకు నేను ప్రత్యేకంగా నా తరపున కానీ మా గ్రామ తరపున కానీ వాళ్ళకు ధన్యవాదాలు. స్పెషల్గా ఎంపీడీఓ సార్, ఇంతకుముందు ఉన్న ఎంపీడీఓ సార్ కానీ ఇప్పుడున్న ఎంపీడీఓ సార్ కానీ ప్రతిసారి ఒక ఫోన్ కాల్ చేస్తే మాకు మంచిగా స్పందించి ఒక పని కూడా చేసిన అభివృద్ధిలో ఎంపీపీ గారు కావచ్చు, ఎంపీడీఓ సార్ కావచ్చు, మరియు ఎంపీడీఓ సార్ స్టాఫ్ అందరికీ కూడా నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, అందరూ టోటల్గా స్పెషల్గా మాకు ఏళ్ళు కానీ మన పిఆర్ఏ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ఏ కావచ్చు, ఎవరైనా ఆఫీసర్లు కూడా మాకు మంచిగా ఏ పని చేసినా ఏ ఒక్క తిప్పలు చేయకుండా మాకు ఇట్లా కాదు ఈ పని ఈ రకంగా మీరు చేసుకుంటే పది రూపాయలు సంపాదించుకుంటారని సలహా ఇచ్చిన ప్రతి ఆఫీసర్కి పేరు పేరుగా నా తరపున కానీ మా ఎంపీటీసీల తరపున అందరి తరపున నేను వాళ్ళకి ఇంకోసారి ధన్యవాదాలు ఇస్తున్నాను సార్. మా
కుటుంబం లాంటిది. ఒక కుటుంబము సక్సెస్ అవుతుంది అని అంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర అందులో ఉంటుంది. ఒక అధికారి సక్సెస్ అవుతుండు, ఒక అధికారి కంటిన్యూగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు పనిచేయగలుగుతుండు అని అంటే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ప్రజాప్రతినిధుల సహకారం లేనిది ఏ అధికారి కూడా ఎంత నాలెడ్జ్ ఉన్నా చేయలేడు, అది జరగదు కూడా. కాబట్టి ఈరోజు మా పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మా సిబ్బంది మాతో సహా ఇక్కడ మేము విధులు నిర్వహించి ఈ మండల పరిషత్కు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుటకు మాకు భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ కూడా గౌరవ అధ్యక్షులు ఎంపీపీ గారికి, రాజేంద్ర సార్ గారికి, కోటరాజన్న గారికి, ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అందరికీ కూడా ధన్యవాదాలను మా సిబ్బంది తరఫు నుంచి తెలియజేస్తున్నాను.
చూడాలని మేము చూస్తున్నాము. ఎప్పుడు రాజకీయాల్లో పెద్దగా చిన్న లేదు, రాజకీయాల్లో సారు ముందు పోవాలని ఇద్దరు వైస్ ఎంపీ గారికి, ఎంపీ గారికి మేము తోడు తోడుతాను. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మాకు పిలిపించి సలహా అడిగినా మేము ముందు నుంచి వచ్చి.
మాకు ఎన్నో సమస్యలు తీర్చారని చెప్పొచ్చు. అంటే ప్రతిసారి అప్పుడప్పుడు మీటింగ్లో కూడా అనేవాళ్ళు, ఏదైనా గ్రామ పంచాయతీలో కానీ లేదంటే పై స్థాయి మన జిల్లా స్థాయి వరకు కూడా మేము ఉన్నామండి, మీరు మాత్రం మీ వర్క్ జాబ్ చేసుకోండి. ఈ విషయంలో మీకు ప్రత్యేకంగా ఇంకా ఏదైనా సెక్రటరీస్ కానీ, ఎఫ్ఏలు కానీ, ఎస్ఓలు కానీ రావాల్సిందిగా మనవి.